సో డెఫినెట్గా రండి థియేటర్స్లో ఫిబ్రవరి పద్నాలుగుని వచ్చి చూడండి ఆనందించండి పది మందికి చెప్పండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండి ఒక నిమిషం మాకు మీ కప్పుల్ తెలుసు కాదా మీకు తెలుసు సుమగారు బాగా తెలుసు సో మీ ఇద్దర్లో ఫ్రెండ్లీ ఎవరండి కపుల్ ఫ్రెండ్లీ నేనే ఫ్రెండ్లీ అవునా ఎవరు ఎవరిని ఫస్ట్ ప్రపోజ్ చేశారు నేనే ప్రపోజ్ చేశాను ఇవాళ వ్యాలంటైన్ పార్టీ కాబట్టి ఎల్లుండి వ్యాలంటైన్స్ డే కాబట్టి ఆవిడికి ఫోన్ చేసి ఒకసారి మళ్ళీ మీరు మీరు అప్పుడు ప్రపోజ్ చేసింది రీక్రియేట్ చేస్తే బాగుంటుందేమో కానీ వర్చువల్గా ఫోన్లో ఫోన్లో యా ఫోన్లో ఆవిడ నెంబర్ ఉంటుందిగా అంటే ఉంటుందిగా వాళ్ళ ఆవిడే కదా ఉండకుండా ఎలా ఉంటుంది ఇప్పుడు జోష్ వచ్చింది వెంటనే మీ ఆవిడకి మీరు కూడా ఫోన్ చేసి చెప్పాలి మీ ఆవిడ పక్కనే ఉందా ఏంటి మీరు సంతూర్ ఆవిడలా ఉన్నారే ఓకే కూల్ సో ఇప్పుడు మీరు ఫోన్ చెయ్యండి కదా

నమ్మకం సుమకం మీద నమ్మకం లక్ష్మి ఏదో కరెక్ట్ చేసింది ఐ లవ్ యూ మై వ్యాలంటైన్ అని చెప్పాలంట శ్రేయాస్ లక్ష్మి కోసమైనా చెప్పాలి మీరు లక్ష్మికి చెప్పకూడదు మీరు సుమగారికే చెప్పాలి అటు చూస్తారేంటి వేరే షీ స్పీకింగ్ ఓకే రేపటి ఈవెంట్ గురించి మాట్లాడుతున్నట్టున్నారు ఎవరితోనో మాకు వినపడట్లేదండి హలో మీరు మలయాళంలో మాట్లాడుకుంటారా దీన్ని అంటారు కపుల్ ఫ్రెండ్లీ అని నేను మాకు అవన్నీ వద్దు సార్ ఒక్క నిమిషం ఎడిటింగ్స్ లేవు ఇందులో సరే అరే కపుల్ ఫ్రెండ్లీ సినిమా లైవ్లో ఉన్నాను అనిల్ రావు కుపోడి గారు చిచ్చి ఏంటి అందరూ ఉన్నారు ఎదురుగా సంతోష్ శోభను మానస వారణాసి శ్రీ విష్ణు ఎస్పెషల్లీ ఇది విన్నాడు సో అందరూ ఉన్నారు హాయ్ అండి అందరికీ నమస్కారం అక్క యాంకర్ నేనక్క ఫోన్ లో కూడా యాంకర్ చేసి ఎలా ఉన్నారు హాయ్ హలో నమస్తే అనేటట్టు అక్క యాంకర్ నేను ఓకే ఎవరు ఎవరనే యాంకర్ పేరు పర్ఫెక్ట్ అక్క మీరు ఇప్పుడు చెప్పాలనుకున్నది చెప్పేయండి నిర్మోహమాటంగా నిర్భయంగా నేను గీత గారు ఉంటే తప్ప మళ్ళీ నేను ఎప్పుడు రానని చెప్పాను ఫంక్షన్స్ కి అందుకని ఆవిడనే కంటిన్యూస్ గా పెడుతున్నాను అక్క ఇవాళ గేట్లు మూసేస్తున్నావు కదా కాదు సారీ సారీ నేను ఓపెన్ గా చెప్పేశాను కానీ పెట్టుకొని మధ్య మధ్యలో గుర్తు చేయండి ఉందని లోందని వెళ్తుందని అక్క చెప్పక్క వన్ మోర్ కేక్ మర్చిపోస్ అయ్యాం మధ్యలో మధ్య అన్నారు చెప్పాల్సింది చెప్పేయండి నేను చెప్పాలి ఏమని చెప్పాలనుకుంటున్నానంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ కాబట్టి హ్యాపీ వ్యాలంటైన్స్ డే ఐ లవ్ యూ మై డియర్ పాపం నీకు ఎంత కష్టం వచ్చింది అనుకున్నావు కదా నువ్వు చచ్చినట్టు అమ్మో ఓకే ఇంతకంటే నేను ఇంతకంటే నేను మీ ఇంతకంటే నేను పరువు తీయాలని అనుకోవట్లేదు చాలు మీ ప్రేమ ఎంత బలమైందో నాకు అర్థమైంది ఇంకా ఇంతకంటే బలవంతం చేయాలనుకోవట్లేదు థ్యాంక్ యూ రాజీవ్ గారు సో ఇప్పుడే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రొడ్యూసర్ స్వప్నదత్ గారికి ఈ కార్యక్రమానికి వెల్కమ్ యా ఫైనల్ యాల్ ఇది చాలా అసలు నాకు